Welcome to Telangana Velugu. నేను మీ రాజు. చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ పైననే అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం అనేది జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినప్పటి నుంచి కూడా కొంతమంది మంత్రుల పైన, కొంతమంది పైన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది పైన కూడా తను కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. అలాగే బీసీలకు సంబంధించి కూడా ఈ మధ్యకాలంలో బీసీ సభలో కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడడం, తర్వాత నిన్న చూసుకున్నట్టయితే అసెంబ్లీలో ప్రభుత్వం బీసీ కులగణనకు సంబంధించి బిల్ పెట్టడం అనేది జరిగింది. ఇది యావత్ జాతికి అంకితం చేస్తున్నాను. అలాగే ఈ బిల్లు పెట్టడం నిజంగా చరిత్రలో ఈరోజు నాకు మర్చిపోలేని రోజు అంటూ కూడా రేవంత్ రెడ్డి అలాగే మంత్రులు కూడా చెప్పడం అనేది జరిగింది. అలాంటి బీసీ కులగణని ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక సర్వేని తను తన ఆఫీస్లో కాల్ చేయడం అనేది జరిగింది. సో దాంతో ఒక అంటే సొంత పార్టీలో ఉండి సొంత పార్టీ ఎమ్మెల్సీ ప్రభుత్వం తెచ్చినటువంటి, ప్రభుత్వం చేసినటువంటి, ప్రభుత్వం అఫీషియల్గా ఆమోదించినటువంటి అంటే బీసీ కులగణకు సంబంధించి కాల్ చేయడం అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మొత్తం చర్చ కూడా మల్లన్న అదేదైతే బీసీ కులగణకు సంబంధించినటువంటి లెక్కలు ఉన్నాయో ఇదంతా ఫేక్ లెక్కలు. గతంలో కేసీఆర్ చేసినటువంటి సమగ్ర సర్వేనే కరెక్ట్ సర్వే. ఈ కులగణన అంతా జానారెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేత ఎవరైతే ఉన్నారో జానారెడ్డి సర్వే అని చెప్పేసి డైరెక్ట్గా విమర్శించడం అనేది జరిగింది. గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన కూడా తీన్మార్ మల్లన్న కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తన ఓటమికి ఇక్కడ ఉన్నటువంటి ఒక రెడ్డి మంత్రి చాలా కోరుకున్నారు, నేను ఎప్పుడు ఓడిపోతా అని చెప్పేసి ఎదురు చూశారు. అలాగే తను విదేశాల్లో ఉన్నప్పటి నుంచి అయినా సరే ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి కనుక్కున్నాడు అని చెప్పేసి, అలాగే ఇతర పార్టీ నేతలు గెలుస్తున్నారా లేదా, ఎందుకంటే రాకేష్ రెడ్డి గారు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి నిల్చున్నారు, ప్రేమేందర్ రెడ్డి గారు బీజేపీ నుంచి నిల్చోవడం అనేది జరిగింది. సో వాళ్ళ గెలుపు కోరుకున్నారు తప్పించి నా ఓటమి కోరుకున్నారు అని చెప్పేసి కూడా డైరెక్ట్గా మీడియాలో చెప్పారు. దానికి సంబంధించి వెంకటరెడ్డి గారు కూడా స్పందించారు. గతంలో నుంచి కూడా నా పైన 5-6 సార్లు వ్యక్తిగతంగా నన్ను విమర్శించడం జరిగింది అది ఇది అని చెప్పేసి. సో ఇవంతా క్రమశిక్షణ కమిటీకి అలాగే పిసిసి అధ్యక్షుని దృష్టికి తీసుకెళ్లారు. సో దీనిపైన కాంగ్రెస్ అధిష్టానం కూడా సీరియస్గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే క్రమశిక్షణ కమిటీ కూడా ఒక పార్టీలో ఉండి సొంత పార్టీ నేతలను ఆ విధంగా విమర్శించడం పట్ల కాంగ్రెస్ నేతలు అలాగే ఒక వర్గానికి సంబంధించినటువంటి నేతలు కూడా తీన్మార్ మల్లన్న పైన సీరియస్గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి క్రమశిక్షణ కమిటీ ఏం చర్యలు తీసుకుంటుంది, అలాగే దానికి సంబంధించి కూడా వ్యక్తిగతంగా ఎందుకు అనాల్సి వచ్చింది? తన దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా? జానారెడ్డి అనే వ్యక్తి చాలా సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో. అలాగే తన కొడుకులు కూడా, ఒక కొడుకు ఎమ్మెల్యే, ఒక కొడుకు ఎంపీగా కూడా ఉన్నారు. అలాగే గతంలో హోంశాఖ మంత్రిగా కూడా జానారెడ్డి గారు చేయడం అనేది జరిగింది. అలాంటిది జానారెడ్డి పైన ఈ విధంగా విమర్శలు చేయడాన్ని క్రమశిక్షణ కమిటీ చాలా సీరియస్గా తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి తన దగ్గర ఉన్నటువంటి లెక్కలేంది? నిజంగా కేసీఆర్ సర్వేనే కరెక్టా? సడన్గా కేసీఆర్ని పొగడడానికి గల కారణాలు ఏంటి? ఒకటే ఒక రోజుల్లో కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే చేసి సంచలనం అవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే దాదాపు ఇన్ని రోజులు చేసినటువంటి సర్వేలో దాదాపుగా 21 లక్షల మంది బీసీలు ఎక్కడికి వెళ్ళారు, ఆ లెక్కలు కూడా కావాలి నాకు. అలాగే 10% ఉన్నటువంటి రెట్లు ఒకటేసారి 3-4 శాతంకి ఏ విధంగా పెరుగుతారు అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి క్వశ్చన్ వేయడంతో తను ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా అయితే మాట్లాడతారో ఆ విధంగా ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది జరిగింది. సో Teenmaar Mallanna నిజంగా బీసీల కోసం ఈ పని చేస్తున్నాడా, లేకపోతే ఇంకెవరన్నా వెనక ఉండి చేస్తున్నారా అనే అనుమానాలు కూడా ప్రస్తుతం రోజుకొక చర్చ అనేది జరుగుతుంది. మరి అధిష్టానం మల్లన్నని సస్పెండ్ చేస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. సో Teenmaar Mallanna చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు నిజం? నిజంగా బీసీ కులగణనలో తప్పులు అనేది ఉన్నాయా? జానారెడ్డి కావాలని రెడ్ల శాతం పెంచడం కోసం బీసీలని తొక్కేసే కుట్ర చేస్తున్నారా? అలాగే ఒక ప్రజాప్రతినిధి ఉండి ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వేని ఆ విధంగా కాల్ చేయడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.